ఎస్, ఇప్పుడు మనం వచ్చేసాము జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ వారి క్యాపిటల్ టూ వెంచర్ లోని వీకెండ్ హోమ్ దగ్గరికి. సో దీన్ని ఈ రోజే మనం గ్రాండ్ గా ఇనాగ్రేట్ చేసుకున్నామండి. క్యాపిటల్ టూ ప్లాట్ బుక్ చేసుకున్న ఈ వీకెండ్ హోమ్ ని మీకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అంటే మన జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ వారే ఇలా కన్స్ట్రక్ట్ చేసి మీకు వీకెండ్ హోమ్ ఇచ్చేస్తున్నారండి. ఇదే కాదు, even Opal one and two లో కూడా మీరు ప్లాట్ బుక్ చేసుకున్న అక్కడ కూడా ఈ వీకెండ్ హోమ్ ని ఆ జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ వారే మీకు కట్టించి ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంతో పాటు ట్వంటీ ఫోర్ మంత్స్ అండి, అంటే రెండేళ్లు అష్యూర్డ్ రెంటల్ ఇన్కమ్ ని కూడా మీకు అందిస్తున్నారు. అసలు what great investment చూడండి. మన జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీలో ఇన్వెస్ట్ చేసినట్లయితే మీకు బంగారం లాంటి ల్యాండ్ ఉంటుంది, అది కూడా అన్ని ఎమ్యూనిటీస్ తో ఉంటుంది, ఫుల్ సెక్యూర్డ్ గా ఉంటుంది. దాంతో పాటు వీకెండ్ హోమ్ ని కూడా మీకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అండ్ దీంతో పాటు మళ్ళీ రెండేళ్ల వరకు అష్యూర్డ్ రెంటల్ ఇన్కమ్ ని కూడా ఇస్తున్నారు. అంటే ఈ రోజు మనం ప్లాట్ ని బుక్ చేసుకున్నట్టయితే, ఈ రోజు మనకి ప్రాసెస్ అంతా అయిపోయినట్లయితే ఇమీడియట్లీ నెక్స్ట్ మంత్ నుంచే మీకు ఆ మనం ఏదైతే ఇన్వెస్ట్ చేసామో ఇన్కమ్ మీద రిటర్న్స్ అన్నది రావడం స్టార్ట్ అవుతుంది. అఫ్ కోర్స్ మనకి ల్యాండ్ వాల్యూ ఆటోమేటికల్లీ పెరుగుతూనే ఉంటుంది. అండ్ మన జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీలో అయితే ఇంకా అది చాలా చాలా వేగంగా పెరుగుతుంది అన్నమాట. అండ్ దాంతో పాటు అష్యూర్డ్ గా మనకి మంత్లీ కంపల్సరీగా ఇలా అష్యూర్డ్ రెంటల్ ఇన్కమ్ కూడా వచ్చేస్తుంది. సో చలో మరి ఒకసారి లోపలికి వెళ్ళి వీకెండ్ హోమ్ అయితే చూసేద్దాం పదండి. ఇది ఈ వీకెండ్ హోమ్ అంతా కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. అంటే మనకి ప్లాట్ ని బుక్ చేసుకోవడం వల్లే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో నేను చెప్పినట్టు జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ మనకి D T C P and RERA approved plots ని అందిస్తుంది. అండ్ దాంతో పాటు సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. అండ్ మొత్తం అన్ని ఎమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఈవెన్ డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉంటుందండి. అంటే ఇక్కడ మనం మనం ఏదైతే ప్లాట్ ని బుక్ చేసుకుంటామో అక్కడ డ్రిప్ ఇరిగేషన్ ఫెసిలిటీస్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకు కావాల్సిన పంటలు, నచ్చిన పంటల్ని మనం వేసుకోవచ్చు హ్యాపీగా. సో అట్లీస్ట్ వీకెండ్స్ అయినా సరే ఫ్యామిలీతో వచ్చేయచ్చు, మనం ఫార్మింగ్ చేయొచ్చు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, ఇలా హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. సో ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. దీన్ని మొత్తాన్ని ఫ్రీగా ఇచ్చేయడంతో పాటుగా మనకి ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు, అంటే రెండేళ్ల వరకు అష్యూర్డ్ రెంటల్ ఇన్కమ్ ని కూడా ఇస్తున్నారండి. సో ఇలాంటి ఆపర్చునిటీని ఎవరైనా మిస్ చేసుకోవాలి అనుకుంటారా చెప్పండి. మనకి జస్ట్ జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీలో ప్లాట్ ని బుక్ చేసుకోవడం వల్లే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే దాంతో పాటు అడిషనల్ గా ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు. వీకెండ్ హోమ్ ఫ్రీగా అండ్ ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు రెంటల్ అష్యూరెన్స్ కూడా ఇచ్చేస్తున్నారు. అసలు this is the best time అండి మీరు ఇన్వెస్ట్ చేయడానికి. ఇంకా దీనికి మించిన మంచి ముహూర్తం అన్నది ఉండదు. వెంటనే మన J S R group Sun City Capital two venture లో మీ ప్లాట్ ని ఈ రోజే బుక్ చేసుకోండి.